ఎనిమిదో సర్గ నడుస్తుంటే ఇంద్రజిత్తు స్వామి హనుమ యుద్ధం చేస్తున్నటువంటి సర్గల్ని పారాయణ చేస్తే ఏలినాటి శని కూడా ఉపశాంతి చెందుతుంది. ఇవాళ జరుగుతున్నటువంటి ప్రవచనంలో చదువుతున్న శ్లోకాలు, ఆ యుద్ధం అంతా కూడా ఎంత ప్రబలమైనటువంటి ఉగ్రస్థితిలో ఉన్న గ్రహాలు కూడా ఉపశాంతి చెందుతాయి.
జై రామదూత హనుమాన్ కి జై, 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 రామదూత హనుమాన్ కి జై.
ఇవి విన్నా చదివినా అంత శక్తివంతమైనటువంటి విశేషం నడుస్తోంది అని చెప్తారు సుందరకాండలో ఈ భాగం గురించి.
అథ అష్టచత్వారింశః సర్గః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
తతః స రక్షోధిపతిర్మహాత్మా హనూమతాక్షే నిహతే కుమారే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మనః సమాధాయ తదేంద్రకల్పం సమాదిధేశేంద్రజితం సరోషం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
త్వమస్త్రవిచ్ఛస్త్రవిదాం వరిష్ఠః సురాసురాణామపి శోకదాత.
సుందరాకాండ పారాయణం చేశాను అండి. అరవై ఎనిమిది సర్గలు అనమాట.
సురేషు సేంద్రేషు చ దృష్టకర్మా పితామహారాధన సంచితాస్త్రః.
ఎంత బాగుందో, వింటూ ఉంటే ఇంకా చదవాలి అనిపిస్తూ ఉందండి Sundarakanda. Thank you all for watching.
తవాస్త్రబలమాసాద్య నాసుర.